కాబట్టి ఈ ప్లాస్టిక్ మనం విచ్చలవిడిగా వాడి కాల్వల్లో వేయడం వల్ల కాల్వ మురికి నీళ్లు అడ్డం పడి ఆ మురికి నీరంతా మన రోడ్డు మీద ప్రవేశిస్తుంది. అక్కడ దోమలు వృద్ధి చెందుతాయి, దోమలు కాటేస్తాయి. ఆ ప్రపంచంలోనే అతి భయంకరమైన జీవి ఏదంటే దోమ. దోమ కుడితే భయంకరమైన మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వస్తాయి. ఒక డెంగ్యూ వచ్చిందంటే మనకు ప్లేట్లెట్లు తగ్గినాయంటే ప్రైవేట్ హాస్పిటల్ పోతే 4 నుంచి 5 లక్షల దాకా ఖర్చు అవుతుంది. మనం దోమను కుట్టుకోకుండా చేసుకునే బాధ్యత మనపై ఉందా లేదా? కాబట్టి ఈ దోమలను కుట్టుకోకుండా చేసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ ఇతరుల ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. మన జీవిత కాలం కూడా రోజు రోజుకు తగ్గుతుంది వాతావరణ కాలుష్యం వల్ల. ఈ వాతావరణ కాలుష్యము మన ఊపిరితిత్తులపై కూడా ప్రభావం పడుతుంది. మన దేశ రాజధాని ఢిల్లీలో కూడా వాతావరణ కాలుష్యం ఏర్పడి చిన్న చిన్న పిల్లల అనారోగ్యం చెందుతున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మరణాలు కూడా సంభవిస్తున్నాయి. కాబట్టి ఈ వాతావరణ కాలుష్యాన్ని నివారించడంలో మనం అందరం ఖచ్చితంగా భాగస్వాములు కావాలి. ప్లాస్టిక్ కవర్ను ఖచ్చితంగా నిరోధించాలి. ప్రభుత్వం నిరోధించింది, అక్కడక్కడ అమ్ముతున్నా కూడా మనం కూడా బాధ్యతగా ఇంటి దగ్గర నుంచి దానికి ప్లాస్టిక్ బదులు ఏదైనా మామూలు ఇంతకుముందు మనం ఇంట్లో ఏదైనా కూరగాయలు ఏదైనా తెచ్చుకోవాలంటే కూడా మనం మటన్ తెచ్చుకోవాలన్నా కూడా ఈ స్టీల్ బకెట్ కానీ సిల్వర్ బకెట్ కానీ తీసుకుపోయే సాంప్రదాయం మన పెద్దలు మనకు తెలియజేశారు. కానీ దాన్ని మర్చిపోయి మనము బజార్కు వచ్చేసి ప్లాస్టిక్ను తీసుకుపోయి ఎక్కడంటే అక్కడ కొన్ని మన దేశంలో 146 కోట్ల మంది రోజు ఒక్కొక్కరు ఒక కవర్ వాడి పాడేసినా కూడా ఆ కవర్ విచ్చలవిడిగా ఎక్కడంటే అక్కడ పాడేయడం వల్ల భూమిలో ప్లాస్టిక్ కరగడానికి 100 సంవత్సరాల పైన పడుతుంది. ఆ వేడి కాలుష్యానికి ఓజోన్ భూమి వేడెక్కి ఓజోన్ పొర కూడా రంధ్రం ఏర్పడుతుంది. కాబట్టి మనమందరం బాధ్యతతో ఒక్కరు కాదు, ఈ భూమి మీద మనం నివసిస్తున్న మన 146 కోట్ల ప్రజలందరం కలిసి ఈ ప్లాస్టిక్ భూతాన్ని నిర్మూలించకుంటే రాబోయే రోజుల్లో విషపూరితమైనటువంటి రోగాలు వచ్చి మనం చాలా ఇబ్బంది పడాల్సింది వస్తుంది. కాబట్టి మనమందరం బాధ్యతాయుతంతో మనం ఆరోగ్యంగా ఉన్నట్టు ఇతరులను కూడా ఆరోగ్యంగా ఉంచడానికి మనమంతా ఖచ్చితంగా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిషనర్ సార్ గారికి, అలాగే వైస్ చైర్మన్ గారికి, ఏఈడి సార్ గారికి, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా డోన్ పుర ప్రజలకు తెలియజేయడం ఏమంటే సింగిల్ ప్లాస్టిక్ యూజ్ అనేది చాలా డేంజరస్, అంత మంచిది. అదేవిధంగా కార్యాలయాలు మరియు సచివాలయాలు అన్నీ కూడా ప్లాస్టిక్ వాడకుండా మన ప్లాస్టిక్ బాటిల్స్ అయితేనేమి ఏదైతేనేమి ఈరోజు అన్నీ మనము క్లీన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ప్రజలు కూడా పూర్తిగా సహకరించి ప్లాస్టిక్ ఫ్రీ చేస్తారని చెప్పి స్వచ్ఛ డోన్గా మనం ప్రకటిస్తూ ఇక్కడ మీరు అందరు ప్రజలందరూ సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ఈ స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంకి ఇచ్చేసిన కమిషనర్ గారికి, మన రఫీ గారికి, ఏఈడిఈలకు, సచివాలయ సిబ్బందికి, పొదుపు మహిళలకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే ముఖ్యంగా ఇప్పుడే రఫీ గారు చెప్పినట్టు ఖచ్చితంగా షాపులలో కానీ ఎక్కడే కానీ ప్లాస్టిక్ నివారించాలి. ప్లాస్టిక్ నివారిస్తేనే మనం కూడా ఆరోగ్యంగా ఉంటామని చెప్పి రఫీ గారు ఇంతకుముందే తెలియజేశారు. దీంట్లో మనమే కాదు, పబ్లిక్ ప్రజలు కూడా ప్రతి ఒక్క భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలని చెప్పి మరీ మరీ కోరుచున్నాము. ఫస్ట్ మనము కాలువలు క్లీన్ చేసేది కానీ ఎక్కడైనా కానీ ఫస్ట్ ప్లాస్టిక్ నివారిస్తేనే, ప్లాస్టిక్ భూతాన్ని మనము నివారిస్తేనే మన ఆరోగ్యాలు కానీ మనమందరం కానీ ఆరోగ్యంగా ఉంటామని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను.